ఆ మీటింగ్ వస్తే ఇల్లు ఖాళీ చేసిన పేర్లంతా రాసుకో బ్రదర్. ఇరవై రోజులు ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు కదా, వాళ్ళకు ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవడైతే ఇల్లు ఖాళీ చేయమన్నాడో వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, నువ్వు ఖాళీ చేపిస్తే ఇక్కడ పాపం పేదవాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు, బుల్డోజర్లు ఉన్న వాళ్ళకి పని లేకుండా ఉంది ఇప్పటి వరకు. వచ్చిన తర్వాత బుల్డోజర్లు ఫుల్గా పని చూపిస్తా.
కాబట్టి మీరు పద్ధతిగా ఉండండి. నేను జయదేవ్ గారంత మంచి వ్యక్తిని కాదు, సాఫ్ట్ పర్సన్ కాదు. విజయోత్సవ సభలాగా ఉంది. ఓకే సార్, ఓకే. అయితే మీరందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవటానికి నిశ్చయించుకున్నారు. మంచి పరిణామం. అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఉన్న ఒకళ్ళిద్దరు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి అనుకునే వాళ్ళ గురించి ఈ ప్రసంగం, ఇప్పుడు జరగబోయేటువంటి ప్రసంగం. మీరంతా తెలివైన వారు, ఆల్రెడీ చేంజ్ అయిపోయారు. ఒక్కటే అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలి? ఐదు ఆయనకి చరిత్రలో కని విని ఎరుగని విధంగా నూట యాభై ఒక్క సీట్లు మనం అందరూ ప్రజలందరూ ఇచ్చారు ఈ ప్రాంతాల నుంచి. రాజధాని చుట్టుపక్కల ఏడు నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాలు అఖండ మెజారిటీతో గెలిపించారు. అన్ని అబద్ధాలు చెప్పి, మోసాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. రాజధాని ప్రాంతం డెవలప్ చేస్తానంటే ఓట్లేశారు. పూర్తిగా దాన్ని అక్కడ నేను మొన్న వెళ్ళి చూస్తే పదివేల ఇళ్ళు పదివేల ఇళ్ళు ఎనభై శాతం కంప్లీట్ అయిపోయిన ఇళ్ళని ఎవ్వరికి ఇవ్వకుండా పిచ్చి మొక్కలకు వదిలేశారు. అదేవిధంగా ఐదు వేల టిడ్కో ఇళ్ళు, ఆ పదివేల ఇళ్ళు సచివాలయ ఉద్యోగులకి. సచివాలయ ఉద్యోగులు అంటే పాపం ఎక్కడో ఉండే ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగులు కాదు వాళ్ళు, చిన్న స్థాయిలో ఉండి చాలీ చాలని జీతాలతో రెంట్ హౌసుల్లో ఉండి రెంట్ కట్టుకోలేని వాళ్ళ గురించి పదివేల ఇళ్ళు chandrababu naidu గారు కడితే అసలు ఆ ఇళ్ళుని ఇంకొక టెన్ ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే పదివేల మంది ఉండేవాళ్ళు. అదేవిధంగా టిడ్కో ఇళ్ళు ఐదు వేల ఇళ్ళు. ఎందుకంటే ఈరోజు పేదరికంలో ఉన్న ప్రతి వ్యక్తికి, ప్రతి తల్లి కోరుకునేది ఇల్లు, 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 ఇల్లు. ఇది వాస్తవం. ఎందుకంటే ఎందుకంటే నాకు కూడా ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు సొంత ఇల్లు లేదు మా ఇంట్లో. మా అమ్మ ఎప్పుడూ అడిగేది నన్ను ఒకటే, నాకు ఇల్లు నువ్వు సంపాదించిన తర్వాత ఫస్ట్ నాకు నువ్వు చేయాల్సింది నాకు ఇల్లు కావాలి అని అడిగేది మా అమ్మ. అంటే ఒక మహిళకి ఇల్లు విలువ అంతది. అలాంటి ఇల్లు విలువ వ్యక్తిత్వం అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ లో వేల ఎకరాల్లో ఆయన ఇల్లు కట్టుకుంటారు, వందల ఎకరాలలో. కానీ పేదవాళ్ళకి ఇల్లు విషయం వచ్చేటప్పటికి కట్టిన ఇల్లు కూడా ఇవ్వరు. అయితే ఒక సెంటు పట్టాలు ఇచ్చారు కొంతమందికి, మంచి కార్యక్రమమే. కాకపోతే ఆ ఒక సెంటు పట్టాలలో ఇల్లు ఎమ్మెల్యేలు ఇరవై లక్షల రూపాయలు చేసేటువంటి ఎకరాన్ని నలభై అరవై లక్షల రూపాయలు చేసి కొని ప్రభుత్వ సొమ్ము దోచుకున్నారు. అది కనుక దోచుకోకపోయి ఉంటే ప్రతి పేదవాడికి కనీసం రెండు నుంచి మూడు సెంట్లు వచ్చేది. మరి ఆ ఇల్లు ఇచ్చినవి కూడా ఎక్కడెక్కడో దూర ప్రాంతంలో ఇచ్చారు. అయితే మీరు పిల్లల స్కూలుకు పంపించాలంటే, పని చేయాలంటే ఎక్కడో ఊరి అవతలోనో, కొండల్లోనో, డ్రైనేజీలు లేని ప్రాంతాల్లోనో, స్కూల్ లేని ప్రాంతాల్లో స్థలాలు ఇస్తే ఉపయోగమే ఉంది. ఆ ఇళ్ల పట్టాలు అసలు చూసుకుని ఎక్కడున్నాయో తెలుసుకునేటప్పటికే పేదవారి జీవితం టైం అంతా అయిపోతుంది. అదే chandrababu naidu గారి చుట్టుపక్కల టిడ్కో ఇళ్ళని అద్భుతంగా, యాక్చువల్ గా ఆ టిడ్కో ఇల్లు ఇరవై లక్షల ఇళ్లు రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి శాంక్షన్ అయింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించిన పథకం. రాష్ట్ర ప్రభుత్వం ఒక యాభై వేలు, అదే విధంగా డబ్బు కట్టుకోగలిగిన వాళ్ళు కనుక ఒక యాభై మూడు వందల గజాల కంటే అడుగుల కంటే ఎక్కువ కావాల్సి వస్తే ఒక యాభై వేలు కనుక పేదవాళ్ళు కట్టుకుంటే మంచి ఇళ్ళు వచ్చాయి. అలాంటి ఇళ్ళని కంప్లీట్ గా అది ఆ కీర్తి ఆయనకి రాదు అని చెప్పి కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. ఈ విధంగా పేదవారి కలలైనటువంటి ఇళ్లని ఇంకా ఉన్నాయి. ఇరవై లక్షలు అంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంది మూడు నుంచి నాలుగు లక్షలు, ఇంకా పదిహేను లక్షల ఇళ్లు రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూర్చి తీసుకొచ్చి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు తీసుకొచ్చే కార్యక్రమం మాత్రం తప్పనిసరిగా మేమిద్దరం తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇప్పుడు అతి ముఖ్యమైన సమస్య వాటర్. మనకి వాటర్ లేకపోవడం ఏంటి ఆంధ్రాలో? ఆంధ్రాలో చుట్టూ కృష్ణానది అంత పెద్దది వెళ్తా ఉంది. మరి ఇక్కడ వాటర్ సమస్య ఎందుకు వస్తుంది అని మీరు అందరూ కూడా ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదు నాలుగు వందల కోట్ల రూపాయలతో వరల్డ్ బ్యాంక్ నిధులు ఇచ్చింది. ఒక పెద్ద రిజర్వాయర్ కట్టారు, బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేశారు. కృష్ణానదిలో కావాల్సిన నీళ్లు ఉన్నాయి, అయినా మన ప్రాంతానికి నీళ్లు రావు అంటే ఎందుకు అంటే దీనికి రెండు కారణాలు. ఎందుకంటే నాకు తెలియదు ఎందుకే ఇంత సమస్య ఉందని కొంతమంది వాటర్ డిపార్ట్మెంట్ అధికారులతో నేను మాట్లాడా. ఎంపీ కాకపోయినా అడిగాను, ఆల్రెడీ మాట్లాడా, ఎందుకు ఇవ్వట్లేదు మీరు నీళ్ళు అని అడిగితే, సార్ అధికారుల్లో కొంతమంది ఈ నీళ్ల చుట్టూ తిరిగితే వాళ్ళకి డబ్బులు లేవు సార్, ఇందులో డబ్బు పొజిషన్ లో ఈ రోజు ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి అన్యాయం చేశారు. మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తున్నా, వాళ్ళందరూ కూడా నాకు ఒకటే చెప్పారు, సార్ మీరు హామీ ఇవ్వండి, ఎనిమిది నుంచి పది నెలల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతానికి ఎంత నీళ్లు కావాలంటే అంత నీళ్లు ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఖర్చు పెట్టకుండా అధికారులు మేము తీసుకొస్తాం, మీరందరూ మాకు సమన్వయం చేసి మాకు అండగా నిలబడితే, రాజకీయ నాయకులు అవినీతి చేయకపోతే, రాజకీయ నాయకులు మీ నాయకులు ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్లు కానీ ఎంపీ కానీ మీరు అవినీతి చేయకపోతే మేము నీళ్లు ఇస్తాం సార్ అని చెప్పారు వాళ్ళు. మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నాను, మాధవి గారు నేను, ఇది పెమ్మసాని అని నేను ఇచ్చేటువంటి హామీ మీకు తప్పకుండా నీళ్లు ఇస్తాం. అదే విధంగా డ్రైనేజ్ సమస్య ఉంది, ఎక్కడ పట్టినా మురుగు, ఆ మురుగులు దోమలు, దోమలతో పిల్లలకి జబ్బులు, పేదవాడు ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళటం, వెళ్ళినప్పుడల్లా పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టుకోవటం, ఈ విధంగా ఓ చాలీ చాలని జీతాలతో పేదవాడు చితికిపోతా ఉంటే ఆ డ్రైనేజ్ సమస్య గురించి ఆలోచించే నాదుడు కూడా ఈ రోజు లేడు. డ్రైనేజీకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది, దానికి కూడా స్టేట్ గవర్నమెంట్ నాలుగు వందల కోట్ల రూపాయలు మ్యాచ్ చేస్తే తొమ్మిది వందల కోట్ల రూపాయలతో గుంటూరు పట్టణంలో వచ్చే యాభై ఏళ్లకి డ్రైనేజ్ సమస్య లేకుండా ఉండేది. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జయదేవ్ గారు ఉన్నప్పుడు వచ్చినటువంటి స్కీమ్, మోడీ గారు అలాట్ చేసిన స్కీమ్. ఆ ఐదు వందల కోట్లు వాళ్ళు ఇస్తే వందల కోట్లు ఇవ్వాల్సి ఉపయోగపడినటువంటిగా అలా నిరుపయోగంగా పడిపోయి ఉంది ఈ రోజున. రేపు వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా అప్పులమయం, ఒక్క రూపాయి కూడా లేదు. ఒక ఆరు నెలలు వన్ ఇయర్ లో రాష్ట్రంలో డబ్బు వచ్చాక ఆ మ్యాచింగ్ ఫండ్స్ తీసుకొచ్చి చుట్టుపక్కల ఆగిపోయిన కాంట్రాక్టర్ ని మాట్లాడి ఆ డ్రైనేజ్ సమస్య అంతా కూడా తీర్చే విధంగా నేను ట్రై చేస్తానని మీకు చెప్తా ఉన్నా. ఈ మూడు ఇల్లు, వాటర్, డ్రైనేజ్, ఈ మూడుకు మాత్రం నేను మేమిద్దరం విపరీతంగా కష్టపడి ట్రై చేస్తామని మీకు చెప్తాం. తర్వాత అన్నిటికంటే నాలుగోది ఈ రోజున అంటే రోడ్లు, సిమెంట్ రోడ్లు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ప్రతి చిన్న ప్లేస్ కూడా సిమెంట్ రోడ్లు వేసాం. ఆ రోడ్ల వరకు బాగున్నాయి, అవి ఇబ్బంది లేదు, అవన్నీ ఇబ్బంది లేదు. అక్కడక్కడ తారు రోడ్లు మాత్రం బాగా గుంతలు పోయినాయి, ఆ గుంతలు పడిన వాటిని పూడుస్తాం. ఆఖరిగా గంజాయి మందు గురించి మాట్లాడాలి. గంజాయి మందు అనేది అంటే ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. నేను మీ అందరినీ ఒక్కటే కోరుకు.